Welcome Ramanjaneyulu YouTube channel. Masters, మా కంటెంట్స్ మీకు నచ్చితే మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ ఎవరికైనా ఫార్వర్డ్ చేయొచ్చు. ఒక మా ఛానల్కి చిన్న ఒక లైక్ మాకు ఒక పెద్ద సపోర్ట్ చేస్తుంది. అట్లానే మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు అందుబాటులో ఉంటుంది మాస్టర్స్. మరి ఈరోజు ఆ నిజమైన సేవలో ఒక కాన్సెప్ట్ ఆధ్యాత్మిక శాస్త్ర సేవ, దీని గురించి తెలుసుకుందాం. ఒకానొక పరిణితి చెందిన ఆత్మ ఆఖరి దశల్లో చేసే సేవే ఆధ్యాత్మిక శాస్త్ర సేవ. ఆత్మజ్ఞానం మాత్రమే వ్యక్తికి అన్ని పరిస్థితుల్లోనూ అండగా ఉండగలదు. మనకు తెలిసిన జ్ఞాన మార్గాలన్నీ, ధ్యాన మార్గాలన్నీ, ఆత్మ అనుభవాలను ఇతరులకు తెలియజేసి వ్యక్తిగత ఆత్మ పరిణితికి లేదా సమాజ ఆత్మ పరిణితికి ఉపయోగపడేదాన్ని ఆధ్యాత్మిక శాస్త్ర సేవ అంటాము. ఆత్మ కర్మయోగం తొలి దశల్లో సాంఘిక సేవల్లో ఉంటుంది. మరింత పరిణితి చెందిన ఆధ్యాత్మిక సేవలో చివరి జన్మను ఆఖరి జన్మ చేసుకునే స్థాయిలో కేవలం ఆధ్యాత్మిక శాస్త్ర సేవ మాత్రమే చెయ్యాలి. దీనికి ఎలాంటి మనకు సమస్యలు వస్తాయంటే భుజాలకు, చేతులకు, చేతి వేళ్లకు, మణికట్టుకు సంబంధించిన అనారోగ్యాలు కారణాలు తెలుసుకోవటానికి మీరు ఈ చిన్న కాన్సెప్ట్ అనే నిజమైన సేవ పుస్తకం తెప్పించుకొని అందుబాటులో ఉంది, తెప్పించుకొని చదవగలరు masters. Thank you, thank you, thank you.